అందరికీ నమస్కారం మిత్రులారా. గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే మన పిత్తాశయంలో రాళ్ళు పడడం. సో దానికి కారణాలు చాలా ఉంటాయి. ఆ స్టోన్స్ ఎటువంటివి అనే దాంట్లో కూడా చాలా చాలా రకాలు ఉంటాయి. అంటే కాల్షియం స్టోన్స్, కొలెస్ట్రాల్ స్టోన్స్, రకరకాల ఆక్సలేట్ స్టోన్స్, ఇలా రకరకాల స్టోన్స్ వస్తూ ఉంటాయి. యూజువల్గా ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ పడ్డ వాళ్ళకు ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే గ్యాస్ ఫార్మేషన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ అసిడిటీ ఉంటుంది, బ్లోటింగ్ చాలా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. అంటే ఫుడ్ తినగానే చాలా బ్లోట్ అయిపోతుంది. యూజువల్గా మన బాడీలో ఫ్యాట్ మెటబాలిజం అంటే ఫ్యాట్స్ని డైజెస్ట్ చేయాలి అంటే బైల్ అనేది చాలా అవసరం. అప్పుడు ఈ గాల్ బ్లాడర్ అనేది బైల్ని సెక్రెట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే దీంట్లో స్టోన్స్ ఉంటాయో ఆల్రెడీ దాని మీద ఒక బర్డన్ ఉంది. సో ఇప్పుడు మళ్ళీ మనం ఫ్యాట్స్ తీసుకునేసరికి అవి మళ్ళీ దాన్ని సెక్రెట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఆ పెయిన్ పెయిన్ కూడా ఉంటుంది. చాలామందికి ఒక సివియర్ స్టేజ్లో ఎలా ఉంటుందంటే రైట్ సైడు ఈ రిబ్ కేజ్ కింద పెయిన్ వస్తుంది, లివర్ ఏరియాలో ఆ పెయిన్ అన్బేరబుల్ పెయిన్స్ ఉంటుంది. ఈ గాల్ బ్లాడర్ అటాక్స్ కూడా చాలా సివియర్ ఉంటాయి. కొన్నిసార్లు నైట్ ఎస్పెషల్లీ మనం తినేసి పడుకున్న తర్వాత సివియర్ పెయిన్తో లేస్తారు వాళ్ళు. రైట్ సైడ్ ఆ పెయిన్ అంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందంటే మేబీ అపెండిసైటిస్ ఏమో, అపెండిసైటిస్ సేమ్ రైట్ సైడ్ వస్తుంది కాబట్టి చూసి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు, రైట్ సైడ్ వచ్చింది కాబట్టి అపెండిసైటిస్ అయి ఉంటుందేమో అని. కానీ చాలా వరకు ఈ ఇవి చాలా షూటింగ్ పెయిన్స్ ఉంటాయి. అంటే లోపల నుంచి ఎవరో కత్తితో పొడుస్తున్నట్టే ఉంటాయి పెయిన్, అంత సివియర్ ఉంటుంది. కొంతమందికి వామిటింగ్స్ కూడా అవుతాయి. సో ఏ ఫుడ్ తినాలన్నా భయపడాల్సి వస్తుంది. తిన్నప్పుడు పైకి అది కొడుతూ ఉంటుంది, రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటాం. అటువంటి కండిషన్ వచ్చేసరికి బర్నింగ్, హార్ట్ బర్న్ అంటాం దాన్ని. అటువంటి ప్రాబ్లం ఎక్కువ అవుతూ ఉంటుంది. సో హెడేక్ ఎప్పుడు ఉంటుంది సివియర్గా, ఏ ఫుడ్ను ముట్టుకోవాలన్నా ఫుడ్ను చూస్తేనే భయం వేస్తూ ఉంటుంది. అటువంటి సివియర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి దీంట్లో. యూజువల్గా ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సర్జరీ చేయాలి అంటారు. దాంట్లో ఇప్పుడు స్టోన్స్ ఎన్ని ఉన్నాయి అనే దాన్ని బట్టి ఉంటుంది. సపోజ్ యూజువల్గా ఒకటి పెద్దది ఉందనుకోండి, ఇప్పుడు సింగిల్ స్టోన్ ఉందనుకోండి, దాని గురించి అంత ఎక్కువ కంగారు పడక్కర్లేదు అని చెప్తారు. అలా కాకుండా మల్టిపుల్ స్టోన్స్ ఉంటాయి, చిన్న చిన్నవి ఉన్నాయనుకోండి, అవి తిరుగుతూ తిరుగుతూ లోపల ఉన్నటువంటి గాల్ బ్లాడర్ వాల్స్ని రబ్ చేస్తూ ఉంటాయట. దానివల్ల గాల్ బ్లాడర్ క్యాన్సర్ లాంటిది రావచ్చు అని చెప్తుంటారు. కొన్నిసార్లు ఏమవుతాయంటే ఈ స్టోన్స్ బయటికి రావడానికి ట్రై చేసి ఆ నెక్లో పడి ఇరుక్కుంటాయి, అప్పుడు ఇంకా సివియర్ పెయిన్ ఉంటుంది. సో ఇటువంటి వాళ్ళకి మేనేజ్ చేసిన రోజులు మేనేజ్ చేయండి, అంతగా మేనేజ్ చేయలేకపోతే సర్జరీ చేస్తామని చెప్తారు. స్టోన్స్ని రిమూవ్ చేయడం ఉండదు, గాల్ బ్లాడర్ని తీయడమే ఉంటుంది, కోలెసిస్టెక్టమీ అని చెప్పి దాన్ని చేసేస్తారు. కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ని పడిపోయేటువంటి మెథడ్స్ కొన్ని హోమ్ రెమెడీస్ ఉంటాయి.
కొన్ని ఉన్నాయి, దాంట్లో ఎఫెక్టివ్గా పనిచేసేది మీతో నేను షేర్ చేసుకుంటాను. యూజువల్గా కిడ్నీలో స్టోన్స్ పడిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ రెమెడీస్ ఉన్నాయి, కానీ గాల్ బ్లాడర్లో స్టోన్స్ పడడానికి కొంచెం టైం పడుతుంది. బట్ రిజల్ట్స్ అయితే కొంతమంది బాగా వస్తున్నాయి, మంచిగా ట్రై చేయండి. చాలామందికి మేము యూజ్ చేసాము, దీనివల్ల రిజల్ట్స్ బాగున్నాయి. ఇది కేవలం సిక్స్ డేస్ ప్రోగ్రామ్. ఈ సిక్స్ డేస్ ప్రోగ్రాంలో మీరు చేయాల్సిందల్లా కొంచెం రెస్ట్లో అయితే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రెగ్యులర్ వర్క్ నుంచి కొంచెం రెస్ట్ తీసుకోండి, ఇంట్లోనే ఉండాలి, ఓవర్ స్ట్రెయిన్ కాకూడదు, అది ఒకటి చూసుకోవాలి. సింపుల్గానే ఉంటుంది, ఇదేమి దీనికోసం కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరాలు ఏం లేవు. ఈ ఫైవ్ డేస్ కూడా మీరు చేయాల్సినటువంటి పని ఫాస్టింగ్ చేయాలి, రెగ్యులర్ ఫుడ్ తీసుకోవద్దు, ఫ్యాట్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి పూర్తిగా, అసలు ఏముండవు. చెప్పాలంటే ఓన్లీ ఫ్రూట్స్ మీద ఉండండి ఈ సిక్స్ డేస్ అని చెప్తాం. ఏం చేస్తారంటే six days, first five days only on apples, కంప్లీట్గా యాపిల్సే తీసుకోవాలి, ఇంకా ఏమి తీసుకోవడానికి వేరే పదార్థం ఏది టచ్ చేయడానికి లేదు. యాపిల్ జ్యూస్ అయినా తాగండి, లేదా డైరెక్ట్గా యాపిల్ అయినా తినండి, మీ ఇష్టం. యాపిల్ మాత్రమే తీసుకోవాలి. ఈ సిక్స్త్ డే అంటే ఈ ఫస్ట్ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత సిక్స్త్ డే మీరు చేయాల్సింది యాపిల్ తీసుకుంటూ evening time six o'clock Epsom salt అని చెప్పి బయట దొరుకుతుంది, మెగ్నీషియం సల్ఫేట్ అంటారు, సర్జికల్ షాప్స్కి వెళ్ళి అడిగితే ఇస్తారు అది. ఒక కప్పు వాటర్ తీసుకొని దాంట్లో ఒక స్పూను ఎప్సమ్ సాల్ట్ కలిపేయండి, కలిపి తాగేయాలి. తర్వాత ఒక రెండు గంటలు ఆగి ఎనిమిది గంటలప్పుడు మళ్ళీ రిపీట్ చేయాలి. సేమ్ ఒక కప్పు నీళ్ళు తీసుకొని దాంట్లో వన్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కలిపేయాలి. ఇంకా రెండు గంటల తర్వాత అంటే ఇప్పుడు ఆరు గంటలకు అయిపోయింది, ఎనిమిది గంటలకు అయిపోయింది ఈవినింగ్, ఇది డిన్నర్ టైంలో. అంటే రాత్రి మళ్ళీ పది గంటలకి మీరు చేయాల్సింది ఒక హాఫ్ కప్పు ఆలివ్ ఆయిల్ తీసుకోండి. ఆలివ్ ఆయిల్ కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. హాఫ్ కప్ అది తీసుకొని దానికి హాఫ్ కప్పు నిమ్మరసం కలిపేయండి. దాంట్లో మొత్తం వన్ కప్ అవుతుంది. దాన్ని సిప్ బై సిప్ మీరు తాగాలి.
క్లియర్? అంటే ఓన్లీ సిక్స్త్ డే మాత్రమే మూడు సార్లు ఇది తీసుకోవాల్సి ఉంటుంది, మిగతా రోజుల్లో కాదు. చేసేసి తాగేసిన తర్వాత మీరు పడుకోండి. బాగా వాటర్ తాగుతూ ఉండండి. ఎంతసేపు మేలుకుంటే అంతసేపు గంటకోసారి వాటర్ తాగుతూ ఉండండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు మోషన్కి వెళ్ళినప్పుడు మీ మోషన్లో స్టోన్స్ చూస్తారు. మీరు గ్రీన్ కలర్ లంప్స్ లాగా కనిపిస్తాయి స్టోన్స్. యూజువల్గా అవి ఆ నీళ్ళ మీద తేలుతాయి. చాలామంది, కొంతమంది నాలుగైదు చూసారు, కొంతమంది పది పదిహేను కూడా కనిపించేశారు మాకని చెప్పారు. ఇది చేయొచ్చు. ఈ అంటే మొత్తం ఆరు రోజులు ఉంటుంది. కొంతమంది ఇప్పుడు మేము ఫుడ్ మానేసి ఉండలేం సార్ అంటే వాళ్ళు ఓకే, అంటే ఫాస్టింగ్ ఫ్రూట్ డైట్ మీద కానీ చేయగలిగితే కొంచెం ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉంటాయి. లేదు ఉండలేము మేము ఆకలికి ఆగలేము అంటే వాళ్ళు నార్మల్ ఫుడ్ తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఫ్యాట్ పదార్థాలు మాత్రం ఉండొద్దు. మామూలు రైస్ ఓకే, కార్బోహైడ్రేట్ కొంతవరకు తీసుకోవచ్చు, రైస్ కానీ లేకపోతే ఈ పుల్కా లాంటిది కానీ రెండు సార్లే తినాలి. పొద్దున మీరు పదిన్నర పదకొండు గంటలకు తినాలి, సాయంత్రం మళ్ళీ ఆరు ఆరున్నరకు తినేయాలి. కానీ ఈ యాపిల్ మాత్రం తీసుకోవడం మాత్రం కంటిన్యూ చేయాలి. మేము బెస్ట్ సజెస్ట్ చేసేది ఏంటంటే యాపిల్స్ ఎన్ని తింటారో తినండి, మీకు ఆకలి వేసినంత తినండి. ఎక్కడ ఫాస్టింగ్ అంటే ఓన్లీ నీళ్ళ మీద పెట్టట్లేదు కదా. అందుకని బెస్ట్ మేము సజెస్ట్ చేసేది ఏంటంటే five days only apples and apple juice. Maximum పది తింటారా పదిహేను తింటారా ఎన్ని తింటారో తినండి. మంచి రిజల్ట్స్, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. చాలామందికి సెవెంటీ పర్సెంట్ పీపుల్కి మంచి రిజల్ట్స్ వచ్చాయి. సర్జరీ అని చెప్పిన కేసులను కూడా సర్జరీ అవాయిడ్ చేసే చేయగలిగే పరిస్థితి వాళ్ళకి వచ్చింది, లేకుండానే వాళ్ళు క్యూర్ చేసుకోగలిగారు. ఇక్కడ ఏం జరిగింది, ఈ ఆరు రోజుల్లో ఏం మిరాకిల్ జరిగింది, లోపల ఏం జరుగుంటుందంటే ఫస్ట్ ఫైవ్ డేస్ మనం యాపిల్ జ్యూస్ అండ్ యాపిల్ మీద ఉన్నాం కదా, అదేం చేస్తుందంటే మన గాల్ బ్లాడర్లో ఉన్నటువంటి గాల్ స్టోన్స్ని స్మూత్ చేస్తుంది, సాఫ్ట్గా చేస్తుంది వాటిని. తర్వాత మనం ఆరో రోజు ఆరు గంటలకి రాత్రి సాయంత్రం ఆరు గంటలకి సాయంత్రం ఎనిమిది గంటలకి, అంటే ఆరో రోజు కూడా మనం ఇవి యాపిల్స్ తింటాం. ఆరు గంటలకి ఎనిమిది గంటలకి ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాం. ఎప్సమ్ సాల్ట్ ఏం చేస్తుందంటే ఆ గాల్ బ్లాడర్ డక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేస్తుంది, వైడెన్ చేసి పెడుతుంది.
తర్వాత మనం లాస్ట్లో పది గంటలకి ఆలివ్ ఆయిల్ విత్ లెమన్ మనం తీసుకున్నాం, లెమన్ వాటర్తో తీసుకున్నాం. అదేం చేస్తుందంటే లోపల ఉన్నటువంటి ఆ గాల్ స్టోన్స్ని లూబ్రికేట్ చేస్తుంది, కాస్త స్మూత్గా ఆయిలీ కంటెంట్ లాగా తయారు చేస్తుంది. దీంట్లో ఉన్నటువంటి లెమన్లో ఉన్నటువంటి ఆ సిట్రిక్ యాసిడ్ ప్లస్ ఈ ఆయిల్, వెజిటబుల్ ఆయిల్ రెండు మిక్స్ అయ్యి దాని లూబ్రికేషన్ లాగా పనిచేస్తాయి. దాంతో స్మూత్గా అక్కడ ఉన్నటువంటి గాల్ స్టోన్స్ బయటకు పడిపోతాయి. మిరాకిల్ అనిపిస్తుంటుంది ఇటువంటివి. సో మీరు ఎవరైనా సరే ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్తో సఫర్ అవుతూ ఉంటే ఖచ్చితంగా ఇది చేయండి. దీనివల్ల నష్టమైతే లేదు, మీ బాడీ రెస్పాండ్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. జస్ట్ సిక్స్ డేస్ సిక్స్ డేస్లో మీకు రిజల్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ ఆరు రోజులు కొంచెం యాపిల్స్ మీదే ఉండాలి, అది ఒక్కటే. కొంతమంది అది తిని తిని టేస్ట్ తిని సార్ వామిటింగ్ వస్తుంది సార్ అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ అది కొంచెం కానీ మీరు కానీ కంట్రోల్ కానీ చేసుకోగలిగితే మీ gall bladder stones without surgery పడిపోతాయి, మీ గాల్ బ్లాడర్ సేఫ్ జోన్లో ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇది ట్రై చేయండి. ట్రై చేసి వచ్చేటువంటి రిజల్ట్ని కింద షేర్ చేయండి. దాన్ని చూసి ఇంకో పది మంది దాన్ని ఫాలో కాగలుగుతారు. సర్జరీ లాంటివి లేకుండా వాళ్ళ హెల్త్ అనేది మెయింటైన్ చేసుకోగలుగుతారు.